కాలభైరవుడి జయంతి ఉత్సవాల్లో మొట్టమొదటి రోజు మనము నిర్వహించేటటువంటి భైరవుడి యొక్క ఆరాధన అసితాంగ భైరవుడి యొక్క ఆరాధన. ఈ అసితాంగ భైరవుడు నల్లటి శరీరాన్ని కలిగినటువంటి వాడు, దిగంబర శరీరముతో ఉన్నటువంటి వాడు, నాలుగు భుజములతో ఉండేటటువంటి వాడు, చేతిలో అక్షర ఖడ్గమాలల్ని ధరించినటువంటి వాడు. ఈ భైరవుడు సరస్వతీదేవి మాత అమ్మవారికి క్షేత్రపాలకుడిగా తూర్పు దిక్కున ఉండేటటువంటి వాడు. ఈ భైరవుడి యొక్క వాహనము హంస. ఈ భైరవుడిని ఎవరైనా పూజించారు అనంటే సరస్వతీ కటాక్షము ఇట్టే లభిస్తుంది. అనగా ఆ తిథి పురస్కరించుకొని మరలా వేరొక తిథి వచ్చేటటువంటి సమయం లోపలే సరస్వతీ కటాక్షము లభించి విశేషముగా ఉత్తీర్ణతతో ఉన్నటువంటి విద్యకు సంబంధించినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత పొందేటటువంటి యోగాన్ని కలగచేసేటటువంటి భైరవుడు. ఈ భైరవుడి యొక్క ఆరాధన మనము భైరవ జయంతి ఉత్సవాలు 9 రోజుల్లో భాగంగా మొట్టమొదటి రోజు మనము నిర్వహించబోతూ ఉన్నాము. ఈ మొట్టమొదటి రోజు మనం నిర్వహించబోయేటటువంటి ఈ కార్యక్రమంలో ఎవరైతే చదువు రావట్లేదని బాధపడేటటువంటి పిల్లలు ఉంటారో, ఎవరైతే సరస్వతీదేవి మాత యొక్క సాధన చేసేటటువంటి సాధకులు ఉంటారో వారందరికీ ఈ అనుగ్రహత కలుగుతుంది. అందరూ భాగస్వాములే.